చికెన్ బిర్యానీ ఆల్మోస్ట్ అందరు ఇష్టంగా తినే రెసిపీ. దీన్ని ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, అందరూ ఫిదా అయిపోవాల్సిందే. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. షాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, నెయ్యి వేసుకొని 2 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నిమ్మరసము, ధనియా పౌడరు, జీరా పౌడరు, కారం, ఉప్పు, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 200 ml దాకా పెరుగు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు వేసుకొని కలుపుకొని 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. రైస్ కోసం 2 లీటర్స్ వాటర్ తీసుకొని హోల్ బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకుని బాయిల్ రానిచ్చాక 2 కప్స్ రైస్ని కూడా వేసుకొని 70% రైస్ ఉడికిచ్చేసుకోవాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మందపాటి పాత్రలోకి వేసుకొని 10 ml దాకా రైస్ ఉడికిచ్చిన వాటర్ పోసుకోవాలి. తర్వాత 70% కుక్ అయిన రైస్ని కూడా పైన వేసుకొని ఆ పైన గార్నిష్ కోసం కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, బిర్యానీ మసాలా పౌడర్, నెయ్యి, నచ్చితే కుంకుమ పువ్వు వాటర్ కూడా పోసి మైదా పిండితో కానీ ఆర్ వీడియోలో చూపించినట్టుగా టిష్యూ పేపర్తో కానీ కవర్ చేసి మీడియం ఫ్లేమ్లో 20 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసిన 10 మినిట్స్కి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ధమ్ బిర్యానీ రెడీ అయినట్టే. చూసారా, చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.